హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ మనం వచ్చేసరికి షేర్ వాల్ టెక్నాలజీతో నిర్మిస్తున్న హౌస్లో అయితే ఉన్నామండి. అసలు ఈ షేర్ వాల్ టెక్నాలజీ అంటే ఏంటి, వీటితో హౌసులు ఎలా నిర్మిస్తారు, వీటికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఒక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
అసలు ఈ షేర్ వాల్ టెక్నాలజీ అంటే మనకి ఎటువంటి పిల్లర్స్ అనేవి లేకుండా డైరెక్ట్గా ఇంటి నిర్మాణం అనేది చేస్తారు. అందులో కూడా బ్రిక్స్ అనేవి, ఇటుక రాళ్ళు కానీ ఎటువంటి బ్రిక్స్ యూజ్ చేయకుండా ఇంటి నిర్మాణం అనేది పూర్తి చేస్తారు. అది తక్కువ టైంలో చేయటం జరుగుతుంది. వీటిని షేర్ వాల్ టెక్నాలజీ అని చెప్పి మనకి ప్రజెంట్ పిలుస్తూ ఉన్నారు. అలాగే ఇంటి నిర్మాణానికి అయ్యే ఖర్చు కూడా తగ్గుతుంది అని చెప్తున్నారు. సో అలా ఖర్చు కూడా తగ్గుతుందా అనే విషయాలు కూడా తెలుసుకుందాం. అసలు ముందు వీటి యొక్క ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, వీటి యొక్క నిర్మాణం అనేది ఎలా చేస్తారు, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూద్దాం. ముందుగా పునాది అనేది తీసుకొని ఆ పునాదిలో నుంచి మనకి వాల్స్ ఎక్కడెక్కడ వస్తాయో వాల్స్ తో పాటుగా మనకి ఐరన్ స్ట్రక్చర్ అనేది బిల్డ్ చేస్తారు. ఇలా ఐరన్ స్ట్రక్చర్ అనేది బిల్డ్ చేసిన తర్వాత నేల మట్టం వచ్చిన దాకా కాంక్రీట్ తోటి ఫిల్ చేస్తారు. నేల మట్టం పైనుంచి మనకి ప్లింత్ బీమ్ అనేది మనం వేసుకుంటాం కదా, సేమ్ అదే టైప్ లో మనకి బీమ్ అనేది వేయడం జరుగుతుంది. ఈ బీమ్ అనేది వేసిన తరువాత ఇక పైన మనకి స్ట్రక్చర్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా అయితే మనకి కనిపించడం జరుగుతుంది. బీమ్ తో పాటుగా దాని పైన ఉండే ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో ఈ ఫ్లోరింగ్ ని కూడా కంప్లీట్ గా ఐరన్ వచ్చేటట్లు మొత్తం మనకి స్లాబ్ ఎంత థిక్నెస్ తోటి వేస్తారో అదే విధంగా ఫోర్ ఇంచ్ థిక్నెస్ తోటి మనకి మొత్తం ఈ కింద బేస్ ఏదైతే ఉంటుందో బేస్ మొత్తం కూడా మనకి ఫిల్ చేయడం జరుగుతుంది. ఇలా బేస్ అనేది ఫిల్ చేసిన తర్వాత మనకి ఐరన్ స్ట్రక్చర్ అనేది మీరు చూడవచ్చు. కింద నుంచి పైదాకా మనకి వాల్స్ ఎక్కడెక్కడ వస్తాయో సేమ్ ఆ వాల్స్ వచ్చే ప్రదేశాలలో మనకి ముందుగా ఐరన్ స్ట్రక్చర్ అనేది కట్టేస్తారు. ఐరన్ స్ట్రక్చర్ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు ఎలా కట్టారు ఏంటి అనేది. ఇది కింద మనకి ఏదైతే కింద ఫ్లోరింగ్ ఏది ఉంటుందో ఈ ఫ్లోరింగ్, అలాగే కింద మనం వేసుకున్న బేసు, దీని అంతటితో పాటు కలిపి మనకి పైదాకా వెళ్ళటం జరుగుతుంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు ఇది మొత్తం స్ట్రక్చర్ ఒకేసారి కట్టేసి అందులో ఒకేసారి కాంక్రీట్ తోటి ఫిల్ చేసుకుంటూ మొత్తం ఒకేసారి చేస్తారేమో అని అనుకుంటూ ఉంటారు. అలా అయితే కాదండి, ఇది త్రీ స్టెప్స్ గా మనకి చేయడం జరుగుతుంది. ఒకటి ఫస్ట్ వచ్చేసరికి మనకి బేస్ అనేది వేస్తారు. తర్వాత బేస్ పైనుంచి మనకి ఇక్కడ చూస్తున్న విధంగా ఐరన్ స్ట్రక్చర్ అనేది బిల్డ్ చేస్తారు. ఐరన్ స్ట్రక్చర్ బిల్డ్ చేసిన తర్వాత ఈ ఐరన్ స్ట్రక్చర్ మొత్తానికి సైడ్ మనకి సెంటరింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఇది మనకి స్లాబ్ లెవెల్ వరకు కూడా పెడతారనమాట. ఇలా పెట్టింది మొత్తం మనకి కాంక్రీట్ అనేది స్టెప్ బై స్టెప్ నింపుకుంటూ రావటం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే మొత్తం సెంటరింగ్ ఏదైతే ఉంటుందో దీనికి మనకి నార్మల్ గా యూజ్ చేసే సెంటరింగ్ బోర్డ్స్ అనేవి యూజ్ చేయరండి, వీటికి సపరేట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ కన్స్ట్రక్షన్స్ ఎవరైతే చేస్తారో వారి దగ్గర బల్క్ గా ఉంటాయి అన్నమాట. అవన్నీ వాళ్ళే తెచ్చుకొని సైట్ లో మనకి మీరు ఇప్పుడు చూస్తున్న విధంగా మొత్తం కూడా ఫిట్టింగ్ అనేది చేస్తారు. వీటికి సంబంధించిన బోర్డ్స్ అయితే ఇవ్వండి, ఇక్కడ చూస్తున్నారు కదా, బోర్డు అనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట.
ఇది మనకి కొంచెం ప్లాస్టిక్ టైప్ లో ఉంది, అంటే మనకి ఫైబర్ మెటీరియల్ ఉంటుంది కదా, ఆ టైప్ లో ఫైబర్ ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో ఆ టైప్ లో అయితే ఉంది. ఇది ఐరన్ అయితే కాదనమాట. సో ఇలాంటి బోర్డ్స్ ని మనకి ఫిక్స్ చేసి వీటిలోనే మనకి ఎక్కడెక్కడ మనకి ఐరన్ ఎలక్ట్రికల్ వర్క్ కి సంబంధించిన ఐరన్ బాక్సెస్ కానీ అలాగే పైప్స్ కానీ ఇవన్నీ వీటిలోనే ముందుగా మనకి ఫిట్టింగ్ అనేది చేసేసుకుంటారనమాట. సో అలా చేసుకున్న వాటిల్లో మనకి ఏంటంటే ఈ కాంక్రీట్ అనేది పైనుంచి ముందుగా వాల్స్ కి అయితే నింపుతారు. ఈ వాల్స్ అన్ని కూడా ఒకదానికి ఒకటి కనెక్ట్ అయ్యి ఉండేటట్లు మనకి ఆర్ఎంసీ ఉంటుంది కదా, రెడీమేడ్ కాంక్రీట్, ఈ కాంక్రీట్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా వీటిని ఫిల్ చేయడం జరుగుతుంది. అవి కాకపోయినా వీళ్ళు ఓన్ గా మిక్సింగ్ అనేది చేసి ఆ మిక్సర్ ద్వారా కూడా ఈ వాల్స్ ని మనకి కంప్లీట్ గా ముందుగా బిల్డ్ చేసి ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో ఈ వాల్స్ అనేవి మనకి బిల్డ్ చేసిన తర్వాత వీటికి సెంటరింగ్ మొత్తం తీసేసిన తర్వాత మనకి ఫైనల్ గా అవుట్పుట్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా రావటం జరుగుతుంది. ఇది వాల్స్ కి సంబంధించి. ఇందాక మీరు స్టెప్ చూశారు, మనకి కింద ఫ్లోరింగ్ లెవెల్ ఒక స్టెప్ అయితే చేశారు. రెండో స్టెప్ వచ్చేసరికి ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా మనకి స్లాబ్ మట్టాలు ఏవైతే ఉంటాయో ఆ మట్టాల వరకు కూడా మొత్తం కాంక్రీట్ అనేది వాల్స్ కి నింపేయడం జరిగింది. అది కూడా వాల్స్ లో మనకి ఎక్కడైతే డోర్స్ అనేవి మనకు వస్తాయో ఇలా మనకి ఆ స్పేసెస్ అన్నిటికి కూడా పైన వైపు మనకి జనరల్ గా లింటల్ అనేది వేసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి లింటల్ ప్లేస్ ఏదైతే ఉంటుందో వాటిల్లో కూడా మనకి కంప్లీట్ గా ఈ కాంక్రీట్ అనేది వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఈ కాంక్రీట్ వచ్చే ప్రతి వాల్ కి అలాగే ప్రతి ఈ దర్వాజా మనం ఏదైతే డోరు ఫ్రేమింగ్ అనేది ఫిట్ చేసుకుంటామో వాటి పైన వచ్చే వాటి అన్నిటికీ కూడా మనకి ఐరన్ అనేది మనకి ప్రాపర్ గా కట్టి దాని తరువాతనే ఈ విధంగా మనకి కాంక్రీట్ ఫిల్ చేయడం జరుగుతుంది. ఫిల్ చేసిన తర్వాత ఈ సెంటరింగ్ మొత్తం కూడా తీసేసిన తర్వాత క్యూరింగ్ అనేది చేస్తారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మనకి క్యూరింగ్ ప్రాసెస్ అనేది ఇంచుమించుగా థర్టీ డేస్ పాటు ఈ క్యూరింగ్ మెథడ్ అనేది జరుగుతుంది అనమాట. అది స్టెప్ బై స్టెప్ చేస్తారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు కింద ఫ్లోరింగ్ లెవెల్ వచ్చాక అక్కడ వరకు వాటర్ క్యూరింగ్ చేసుకుంటూ ఉంటారు. దాని తర్వాత సెంటరింగ్ ఏదైతే పెట్టి ఆ సెంటరింగ్ తీసిన కాడి నుంచి మనకి ఈ క్యూరింగ్ ప్రాసెస్ అనేది చేస్తారు. దాని తర్వాత మరలా మనకి సెంటరింగ్ అనేది పెట్టి పైన మనకి స్లాబ్ అనేది వేయటం జరుగుతుంది. సో వీటిలన్నిటికీ కూడా మనకి రాడ్స్, ఐరన్ రాడ్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కనెక్ట్ అయి ఉంటాయి ఒకదానికి ఒకటి. కింద బేస్ టు మన పైన ఉండే వాల్స్ కి, వాల్స్ టు పైన ఉండే స్లాబ్ కి ఐరన్ బార్స్ అనేవి కనెక్ట్ అయి ఉంటాయి. ఏ స్టెప్ ఆ స్టెప్ బిల్డ్ చేసేటప్పుడు వాటికి సంబంధించి ఐరన్ స్ట్రక్చర్ అనేది మరలా కట్టుకోవటమే అనమాట. అంటే స్లాబ్కి వచ్చేసరికి పైన ఆల్రెడీ వదిలిపెట్టిన ఐరన్ ని ఉంచుకొని స్లాబ్ తో పాటు మిగతా ఎక్స్ట్రా ఐరన్ అనేది ఫిక్స్ చేసి స్లాబ్ వేసుకుంటారు. ఇలా మనకి ఎక్కడికక్కడ ప్రాపర్ గా వేసుకుంటూ మనకి త్రీ స్టెప్స్ గా ఈ కన్స్ట్రక్షన్ ని మనకి పూర్తి చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసారన్నట్లయితే వీటిలో ఐరన్ బాక్సులు, అలాగే వీటికి సంబంధించి పైప్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే వాల్స్ లో సెంటరింగ్ అనేది పెట్టేటప్పుడే ఈ వర్క్ మొత్తం ఫినిష్ చేయడం జరుగుతుంది. సో మీరు ఇందులో ఎక్కడ చూసుకున్నా సరే మీకు ఒక చిన్న బ్రిక్ కూడా కనిపించే ఛాన్స్ అనేది ఉండదు, ఎందుకంటే ఇది కంప్లీట్ గా కాంక్రీట్ తోటి బిల్డ్ చేసే హౌసెస్ అన్నమాట. మొత్తం కూడా కాంక్రీటే ఉంటుంది. సో ఇప్పుడు ఈ సెంటరింగ్ పీరియడ్ మొత్తం అయిపోయిన తర్వాత మనకి స్లాబ్ కి ఉండే సెంటరింగ్ మొత్తం తీసేసిన తర్వాత ఫైనల్ గా మనకి అవుట్పుట్ అనేది మీరు ఇప్పుడు చూస్తున్న విధంగా మనకి రావటం జరుగుతుంది అనమాట. సో దీనికి ప్లాస్టింగ్స్ అనేవి చేసుకోరనమాట. ఇంకా డైరెక్ట్ గా వాల్ పుట్టి ఏదైతే ఉంటుందో ఈ వాల్ కేర్ అనేది మనకి టూ కోటింగ్స్ అనేది ఎక్కించేసి మీకు నచ్చిన కలర్స్ అనేవి ఇందులో పెయింట్ చేసుకోవచ్చు. ఇంకా అక్కడి నుంచి మనకి ఇంటీరియర్ వర్క్స్, వీటికి సీలింగ్స్ లో మీకు ఏదైనా డిజైన్ చేసుకోవాలనుకుంటే పీవీసీ సీలింగ్స్, అలాగే gypsum board ceilings, P O P ceilings, ఇలా సీలింగ్స్ అనేవి చేసుకోవచ్చు. వాల్స్ లో మీరు ఏదైనా డిజైన్ చేసుకోవాలనుకున్నట్లయితే వాల్ క్లాడింగ్స్ అలాంటివన్నీ యూజ్ చేసి వాటి డిజైన్స్ అనేవి చేసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా అన్ని వర్క్స్ అనేవి మీరు ఇంకా నార్మల్ గానే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి పూర్తి అవుతుంది కాబట్టి ఇది కొంచెం బడ్జెట్ కూడా తక్కువ అవటం జరుగుతుంది. సో బడ్జెట్ అనేది ఏ ఎక్కడెక్కడ మనకి తగ్గటం జరుగుతుంది అన్నట్లయితే ఇందులో మనకి ప్లాస్టింగ్ వర్క్ అనేది చేయరు. సో ఈ ప్లాస్టింగ్ ఖర్చు అనేది మనకి తగ్గటం జరుగుతుంది. అలాగే ఎక్కడా కూడా బ్రిక్స్ అనేవి ఉపయోగించరు కాబట్టి ఈ బ్రిక్స్ కి సంబంధించిన ఖర్చు అనేది తగ్గుతుంది. సో ఈ బ్రిక్స్ కి తగ్గిన వారం మనకి కాంక్రీట్ అనేది మొత్తం బిల్డ్ చేస్తారు కాబట్టి కాంక్రీట్ కి పెరగటం జరుగుతుంది. ప్లస్ మనకి ఐరన్ కి పెరగటం జరుగుతుంది. సో దానికి అక్కడ మనకి సరిపోయిన ఈ ప్లాస్టింగ్ ఖర్చు మనకి మిగిలింది అనుకోవచ్చు. ఈ ప్లాస్టింగ్ ఖర్చుకు సంబంధించి హౌస్ మొత్తానికి కనీ కనీసం ఒక లక్ష నుంచి లక్షన్నర వరకు మనకి సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ప్లాస్టింగ్ లేదు కాబట్టి. ఇంకా మిగతా అన్ని మామూలుగానే ఉంటాయి, పుట్టి పెట్టుకోవటం, ఇంటీరియర్ వర్క్స్ ఇవన్నీ నార్మల్ గానే ఉంటాయి. సో మనకి ఒక లక్ష నుంచి లక్షన్నర వరకు మనకి సేవ్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు నార్మల్ హౌస్ తో కంపేర్ చేసుకున్నట్లయితే. లేదా రెండు లక్షల వరకు కూడా సేవ్ అవుతుంది అనుకుందాం. సో ఇప్పుడు మనకి రెండు లక్షల వరకు కూడా సేవ్ అయితే ఈ వర్క్ చేసే వాళ్ళు అన్ని చోట్ల ఉన్నారా అన్నట్లయితే అన్ని చోట్ల అవైలబిలిటీలో అయితే లేరు. సో ఇది వేరే జిల్లాల నుంచి లేకపోతే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి మన సైట్లో మనకి పని చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో వాళ్ళకి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కానీ అలాగే వాళ్ళకి అకామిడేషన్ వాళ్ళు ఉండటానికి కానీ మనం చూసుకోవాలి. సో ఈ బడ్జెట్తో పోల్చుకున్నట్లయితే ఇంచుమించుగా మనకి నార్మల్ హౌస్ మీరు బిల్డ్ చేసుకున్న ఈ shear wall technology తోటి ఒక హౌస్ని బిల్డ్ చేసుకున్న మీకు సేమ్ కాస్ట్ అనేది అవటం జరుగుతుంది, పెద్దగా డిఫరెన్స్ అనేది ఉండదు. సో మీకు డిఫరెన్స్ అనేది ఎక్కడ వస్తుంది అన్నట్లయితే ఇది జనరల్ గా మీరు ఒక హౌస్ అనేది బిల్డ్ చేసుకునే పని అయితే మీకు ఇట్లా ఉంటుందన్నమాట ప్రాసెస్ అనేది. అదే మీరు ఒక సైట్లో ఒక పది హౌసెస్ లేకపోతే ఒక ఇరవై ముప్పై హౌసెస్, ఇప్పుడు మనకి గవర్నమెంట్ హౌసెస్ కూడా సింపుల్గా ఈ షేర్ వాల్ టెక్నాలజీ తోటి ఎటువంటి పిల్లర్స్ లేకుండా మనకి తెలంగాణలో మనకి ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా షేర్ వాల్ టెక్నాలజీతోనే బిల్డ్ చేస్తున్నాం అని చెప్తున్నారు. సో అలా బిల్డ్ చేసుకునే పని అయితే వాళ్ళు ఒక ఇరవై ముప్పై సైట్లనే ఉంటాయి. సో అప్పుడు వాళ్ళకి ఈ ట్రాన్స్పోర్టింగ్ కానీ ఈ మెటీరియల్ అంతా తెచ్చుకోవటం, ఒక సైట్ అయిపోయిన వెంటనే మరొక సైట్కి పెట్టుకోవటం, అది వర్క్ చేసుకోవటం, అక్కడ వాళ్ళకి అమౌంట్ అనేది కలిసి వస్తుంది. సో నార్మల్గా ఒక బిల్డింగ్ అనేది మీరు బిల్డ్ చేసుకునే పని అయితే మీకు ఇక్కడ ఎటువంటి బెనిఫిట్ అనేది ఉండదు. నార్మల్ హౌస్కి మీకు ఎంత ఖర్చు అవుతుందో దీనికి కూడా అంతే ఖర్చు అవుతుంది. ఎందుకంటే ఈ వర్క్ చేసే వాళ్ళు వేల మీద లెక్క పెట్టుకోవచ్చు, అంత తక్కువ మంది ఉన్నారు కాబట్టి. ఇలా వీటిలో చాలా డిఫరెన్సెస్ అనేవి ఉంటాయండి. అన్ని విధాలా కూడా మనం ఆలోచించుకోవాలి. ఏదో తక్కువకి అయిపోతుంది, తక్కువకి వచ్చేస్తున్నాయి అంటే అలా కాదు. మెటీరియల్ అనేది అవైలబిలిటీలో ఉందా లేదా మన ఏరియాలో అనేది కూడా మనం చూసుకోవాలి.
ఇక ఈ షేర్ వాల్ టెక్నాలజీ వల్ల మనకు ముఖ్యంగా కలిగే ఉపయోగాలు ఏంటి అన్నవి మనం చూసుకున్నట్లయితే, ముందుగా ఇవి భూకంపాలని తట్టుకొని నిలబడే స్ట్రక్చర్ గలవే ఈ షేర్ వాల్ టెక్నాలజీ. ఎందుకన్నట్లయితే ఇవి కంప్లీట్గా కాంక్రీట్ తోటి రావటం వల్ల మనకి మీరు నార్మల్ బ్రిక్స్ చూసుకున్నట్లయితే బ్రిక్స్, అలాగే మనకి స్లాబ్స్ బీమ్స్ కావచ్చు, అలాగే కింద వేసే ప్లింత్ బీమ్స్ కావచ్చు, బేస్మెంట్ పైన వేసే కట్టుబడి కావచ్చు, ఇవన్నీ బ్రిక్స్ అన్నమాట. సో భూకంపాలు అలాంటివి వచ్చినప్పుడు ఇవి బ్రిక్స్ కాబట్టి ఆ కదిలినప్పుడు ఆ ప్రాసెస్లో అవి క్రాక్స్ వచ్చి గోడలు అనేవి పడిపోవటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇది మొత్తం మనకి కాంక్రీటే. ఈ కాంక్రీట్ కూడా మొత్తం ఐరన్ స్ట్రక్చర్ అనేది కింద ఉండే ఫ్లోరింగ్ లెవెల్ నుంచి పైన ఉండే స్లాబ్ లెవెల్ వరకు మొత్తం కనెక్ట్ అయి ఉంటుంది. సో దీనివల్ల భూకంపాలు ఇలాంటివి సంభవించినప్పుడు ఇవి క్రాక్స్ రావటం అనేది మ్యాక్సిమం ఇంపాసిబుల్ అనమాట ఈ షేర్ వాల్ టెక్నాలజీలో. ఇది ఒకటి మెయిన్ అడ్వాంటేజ్ అని మనం ఇందులో చెప్పుకోవచ్చు. అలాగే తక్కువ సమయంలో ఇంటి నిర్మాణం అనేది పూర్తి చేసుకోవచ్చు, ఇది ఒక అడ్వాంటేజ్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే తక్కువ ఖర్చులో కూడా చేసుకోవచ్చు, కానీ అది అందరికీ సెట్ అవ్వదు అనమాట. ఇందాక మనం చెప్పుకున్న ప్రాసెస్ లో ఉంది. సో ఆ విధంగా అనమాట. అలాగే సాధారణ హౌసెస్లతో పోల్చుకున్నట్లయితే శబ్దాలను కూడా ఇవి తగ్గిస్తాయి. అంటే బయట నుంచి వచ్చే శబ్దాలు కావచ్చు, లోపల నుంచి బయటికి వెళ్ళే శబ్దాలను కావచ్చు, నార్మల్ హౌస్తో పోల్చుకుంటే చాలా వరకు తగ్గించగలవు. అలాగే ఫైర్ ప్రూఫ్గా కూడా ఇవి యూజ్ అవ్వగలవు. ఎలా అన్నట్లయితే అగ్ని ప్రమాదాలు ఏమైనా జరిగినప్పుడు నార్మల్ హౌసెస్లు కొంతమేరకు తట్టుకోగలవు. సో ఆ తర్వాత గోడలు అనేవి పడిపోవటం, క్రాక్స్ వచ్చి పడిపోవటం ఇలాంటివి జరుగుతాయి. సో అలాంటి అగ్ని ప్రమాదాలు జరిగేటప్పుడు కూడా ఈ గోడలు అనేవి ఎక్కువ శాతం తట్టుకోగలవు అనమాట. సో ఇది కూడా అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా అడ్వాంటేజెస్ లెక్కలోకి వస్తాయి అనమాట ఈ షేర్ వాల్ టెక్నాలజీతో బిల్డ్ చేసుకునే పని అయితే. అలాగే ఇవి ఎక్కడెక్కడ ఎక్కువగా ఉపయోగిస్తున్నారు, ఎలాంటి హౌసెస్ బిల్డ్ చేస్తున్నారు అన్నట్లయితే మనకి ప్రధానమంత్రి ఆవాస యోజనలో ఈ హౌసెస్ కడతా ఉంటారు కదా, అలాంటి వాటిలో ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. అలాగే మనకి స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. అలాగే మనకి అర్బన్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో యూజ్ చేస్తున్నారు. అలాగే ఆఫీసులు ఏవైతే ఉంటాయో ఆఫీసులు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, వీటిల్లో ఈ షేర్ వాల్ టెక్నాలజీ అనేది ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. అలాగే రిసార్ట్స్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, ఇలా ఇండివిజువల్గా కూడా వీటిని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అన్ని అడ్వాంటేజ్లైనా డిసడ్వాంటేజ్లు ఏమేమి లేవా అంటే అవి కూడా కంపల్సరీ ఉంటాయండి. మనకి పాజిటివ్ ఉందంటే కంపల్సరీ నెగిటివ్ ఉన్నట్లే మనకి ఈ హౌసెస్లో మనకి ఏంటంటే మెయిన్గా ఇది కాంక్రీట్తో బిల్డ్ చేసే హౌసెస్ అనమాట. సో మనకి ఇటుకురాయి మీరు రెడ్ బ్రిక్స్లో చూసుకున్నట్లయితే
రెడ్ బ్రిక్స్ తో కట్టిన హౌసెస్ అనేవి మనకి కొంచెం చల్లదనాన్ని ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తాయి. అదే ఈ కాంక్రీట్ అన్నట్లయితే కొంచెం హీట్ ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. సో ఇది ఒక డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇవి అన్ని ఏరియాస్ లో అవైలబిలిటీలో లేవు. సో ఇవి తెప్పించుకోవాలంటే పక్క రాష్ట్రాల నుంచో పక్క జిల్లాల నుంచో మనం తెప్పించుకొని వర్క్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ మనకి బడ్జెట్ అనేది తక్కువ అవుతుంది, దీనివల్ల మనకి కాస్ట్ కూడా పెరిగే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇది కూడా మనకి ఒక డిసడ్వాంటేజ్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక అన్నిటి ప్రాపర్ గా వీటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవన్నమాట. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను కామెంట్ ద్వారా మీకు రిప్లై అనేది ఇస్తాను.
సో చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.